మీరందరూ ఆనందంగా ఉండాలనుకుంటున్నారా, బాధపడుతూ ఉండాలనుకుంటున్నారా, లేకపోతే చెప్పాలి నోటితో, మీ అందరికీ మాటలు వస్తాయి కదా, చెప్పండి. ఆనందంగా ఉండాలనుకుంటున్నారా, బాధగా ఉండాలనుకుంటున్నారా? Very good. ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలి? ఎవరికి తెలుసు?
హరే కృష్ణ మహామంత్రం జపించాలి.
Very good. నువ్వు?
ఆనందంగా మనం ఉండాలంటే కృష్ణుని ఆనంద పెట్టాలి.
కృష్ణుని
పెట్టాలంటే గురువులు భక్తులు చెప్పిన మాటలు వినాలి.
Very good. గురువులు భక్తులు ఏం చెప్తారు అదే చెప్తారు. హరే కృష్ణ మహామంత్రం చెప్పు నాన్న, ఏం చేయాలి? ఏం చెప్తారు భక్తులు?
హరే కృష్ణ మహామంత్రం జపిస్తే ఆనందంగా ఉంటారు.
Very good, very good. ఒకసారి మరి అందరూ చెప్తారా గట్టిగా? పలికిస్తాను, పలకండి, ఎందుకంటే కొంతమందికి రాదు కదా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.